గుర్తుకే కమలం గుర్తుకే కమలం గుర్తుకే జై శ్రీరామ్.
ఫోన్ బయట పెట్టినావా?
నలభై ఎనిమిదవ వార్డు నుంచి మా యొక్క భారతీయ జనతా పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది. మా వార్డు నుంచే కాకుండా ఇతర వార్డుల నుంచి కూడా జగిత్యాలలో ఉన్న మున్సిపాలిటీలు ఏవైతున్నాయో యాభై మున్సిపాలిటీలు యాభై మున్సిపాలిటీలకు గాను మేము పోటీ చేయుచున్నాము మా భారతీయ జనతా పార్టీ నుంచి. మాతో పాటు వారు కూడా పూర్తి మెజార్టీతో తీసుకొచ్చి జగిత్యాల పట్టణ అభివృద్ధికై పురపాలక సంఘం పైన భారతీయ జెండా, కాషాయపు జెండా ఎగురవేస్తామని చెప్పేసి మా యొక్క నమ్మకం. అలాగే జగిత్యాల ప్రజలు కూడా ఇప్పుడైతే ఏవైతే చూస్తున్నారో రకరకాల వింతలు విడ్డూరాలు ఇవాళ ఆఖరికి జెండాను కూడా తీసుకొచ్చి కాషాయం జెండాని, కాషాయం రంగులో ఉన్న జెండాని కూడా మున్సిపల్ అధికారులు తీసేసి మాకు ఆటంకం కలిగించినారు. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, కాషాయం జెండాను ఏ విధంగా తయారు చేస్తున్నారో. ప్రత్యర్థులు ఇది గమనించాల్సిన విషయము. ఎందుకంటే మేము గుర్తుల గురించి మాట్లాడలేదు, వేరే ఇతర విషయాల్లో మాట్లాడలేదు. కాషాయం జెండా అనేది ఒక దైవభక్తితో కూడుకున్నటువంటిది. అట్లాంటి జెండాలు కూడా తీసివేయడం విడ్డూరం. మున్సిపాలిటీ పరిధిలో మేము పర్మిషన్ పెట్టుకున్నా కూడా పర్మిషన్కు పర్మిషన్ ఇచ్చినట్టు ఇచ్చి తీసివేయడం జరిగింది. ఇది ప్రజలు గమనించాలి. దీన్ని అర్థం చేసుకొని ధర్మం వైపు వెళ్ళి ఆ ధర్మాన్ని కాపాడటానికి తమ వంతు కృషిగా ప్రతి వార్డు సభ్యులు కూడా మా యొక్క BJP పార్టీ అభ్యర్థులకు తగిన మెజార్టీ ఇచ్చేసి ఇప్పటి వరకు జగిత్యాల జిల్లాలో ఎప్పుడూ లేనంత ఈరోజు విజయోత్సవ ర్యాలీ లాగానే కనిపించింది. దాన్ని తట్టుకోలేకనే ప్రత్యర్థులు ఈ విధంగా చేయడం జరుగుతున్నది. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు ఎవరికి ఓటేయాలో అర్థం కాని పరిస్థితుల్లో జగిత్యాల జిల్లా అయిపోయింది. ప్రభుత్వ పథకాలేమో కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం ఏమో వాడుకుంటున్నారు. దాన్ని కూడా ప్రజలు దృష్టిలో ఉంచుకొని మన ఓటు హక్కుని సరి అయిన విధంగా చేసుకొని సరి అయిన రీతిలో ఉన్న అభ్యర్థికి ఓటు వేయించి ఈ ఓటుతోని మన రాజ్యాంగబద్ధాన్ని కాపాడుకోవాలని, ధర్మబద్ధాన్ని కాపాడుకోవాలని, దానికి నా వంతు కృషిగా అన్ని విడిచిపెట్టని పెట్టి ఇక్కడ ఈ రా ఈ రాజకీయాల్లోకి వచ్చి.